ఈరోజు మహాభారతంలోని ఒక ఘట్టాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఎక్కడో చదివాను, అదే మీతో పంచుకోవాలనుకున్నాను. నేను టైటిల్ వచ్చేసి ఆత్మస్తుతి- పరనింద. కురుక్షేత్ర యుద్ధం భీకరంగా సాగుతోంది. దుర్యోధనుడి ప్రాణమిత్రుడు మహాపరాక్రమవంతుడైన కర్ణుడు యుద్ధం చేస్తుంటే కర్ణుడి యుద్ధ ధాటికి పాండవ సైన్యం నిలవలేకపోతుంది. సైనికులు చాలామంది చనిపోతున్నారు. పాండవ యోధులకి ఏమీ తోచడం లేదు. అప్పుడు కర్ణుని ఎదుర్కొనే వీరుడు ఎవరా అని ఆలోచిస్తున్న ధర్మరాజుకు ఆ శక్తి ఒక్క అర్జునుడికే ఉందని తెలుసు. కానీ అర్జునుడు కర్ణుడితో తప్ప మిగతా అందరితోటి యుద్ధం చేస్తున్నాడు. ఇది ధర్మరాజుకు నచ్చలేదు. అందుకే అర్జునుడిని కర్ణుడి మీదికి యుద్ధానికి పంపించాలి ఎలాగైనా అని చెప్పి అనుకుంటాడు. యుద్ధ ధర్మం ప్రకారం సూర్యోదయం తర్వాత యుద్ధం చేయకూడదు. అంటే రోజు సూర్యోదయం నుంచి సూర్యోదయం నుంచి సూర్యాస్తమం వరకు మాత్రమే, అంటే ఉదయం పొద్దు పొడిచినప్పటి నుంచి సాయంత్రం పొద్దు కూకే వరకు మాత్రమే యుద్ధం చేయాలి. పొద్దు కూకిన తర్వాత యుద్ధం చేయకూడదు. అలా ఒకరోజు సాయంకాలం యుద్ధం ముగిసిన వెంటనే మర్నాడు అనుసరించాల్సిన వ్యూహం గురించి చర్చిస్తున్నారు పాండవులు. అప్పుడు ధర్మరాజు అర్జునుడి వంక చూస్తూ, నువ్వు గొప్ప పరాక్రమవంతునివి అనుకుంటున్నావు, కానీ ఒట్టి పిరికివాడివి నువ్వు. కర్ణుడిని ఎదుర్కొనే ధైర్యం లేక నీ ప్రతాపాన్ని మొత్తము, నీ బలాన్ని మొత్తము బలహీనులైన శక్తి లేని సైనికుల మీద చూపిస్తున్నావు. శివుణ్ణి మెప్పించి శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని పొందావు. గాండీవధారి అనిపించుకోవడమే తప్ప దాన్ని ప్రయోగించడం నీకు తెలియదా? లేక అది కేవలం అలంకరించుకోవడానికి మాత్రమే పనికొచ్చిందా అంటూ కావాలని అపహాస్యం చేస్తూ మాట్లాడాడు. మాటలకి అర్జునుడికి చాలా కోపం వస్తుంది. ఎప్పుడు అన్నగారిని ఎప్పుడే కానీ ఏమీ అనడు. అలాంటి అర్జునుడికి కోపం వచ్చి శివుడి దగ్గర నుంచి పొందిన పాశుపతాస్త్రాన్ని పొందిన నాడే ఒక శపథం చేశాడు అర్జునుడు. ఎవరైనా తన గాండీవాన్ని అవమానిస్తే వారిని సంహరిస్తాను అని. కానీ ఇప్పుడు సాక్షాత్తు తన సోదరుడే గాండీవాన్ని అవమానించాడు. ఏం చేయాలో తెలియక సమస్యను కృష్ణుడి దగ్గర మొరపెట్టుకున్నాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో,